చంటి అయితే తన చేతికైన గాయంతో ఇంటికి వస్తాడు. ఇక చంచలమ్మ ఇంటికి రాగానే లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న చాముండి వాళ్ళ అమ్మ వాళ్ళు, వాళ్ళ అత్తయ్య వాళ్ళు, వాళ్ళందరూ కూడా చంటిని పోరా బయటికి పోరా, నువ్వు చేసిన పనులేంటిరా, అక్క నిన్ను బయటకు పంపించేయమందిరా అని చెప్పి వాళ్ళందరూ కూడా చంటిని తోలేస్తూ ఉంటాడు. దాంతో చంటి అయితే అమ్మగారు నేనే తప్పు చేయలేదు అమ్మగారు, ఒకసారి నేను చెప్పిన మాట వినండి అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే వాళ్ళందరూ కలిసి చంటిని తోసేస్తూ ఉంటారు. ఇంతలో పైన ఉన్న సింధూర అయితే మెలకువ రాకుండానే చంటి చంటి అంటూ కలవరిస్తూ ఉంటుంది. ఇక అక్కడికి కేశవ వస్తాడు. కేశవ వచ్చి ఏంటి ఏమైంది అని చెప్పి అడిగితే అయ్యగారు నేనే తప్పు చేయలేదు అయ్యగారు చెప్పండి అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. ఇక నోరు మొయ్యరా, ఇక్కడ నుండి పోతావా లేదా బయటికి అని చెప్పి కేశవ అంటాడు. ఆ మాటలు విని చంటి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఆ చంటి అయితే ఏంటి అయ్యగారు ఇలా అంటారు, ఒకసారి నేను చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మ పైనుండి అయితే ఇక చాలు ఆపరా, నువ్వు ఇక్కడి నుండి బయటకు వెళ్ళు, బసవ వాడిని బయటకు గెంటేయండి అని చెప్పి చంచలమ్మ అయితే పైనుండి చెప్తూ ఉంటుంది. అది విని చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి చంచలమ్మ గారు కూడా నన్ను పొమ్మంటున్నారా అని చెప్పి చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడే ఉన్న సింధూర అయితే చంటి చంటి అంటూ కలవరిస్తూ ఈ గొడవ అంతా వినబడి సింధూరకైతే మెలకువ వచ్చి లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక చంటిని మాత్రం వాళ్ళందరూ మెడపట్టుకుని బయటకు గెంటేస్తూ ఉంటారు. చంటి అయితే చంచలమ్మ గారు కూడా వెళ్ళిపోమన్నాక ఇక నేను ఎందుకు ఇక్కడ అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోవడానికి సిద్ధమవుతాడు. ఇక చంటి అయితే అలా వెళ్ళిపోతూ ఉంటే బసవ వీళ్ళందరూ కూడా చంటిని తోసేస్తూ వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటారు. Please subscribe.